శ్రీ గురుభ్యో నమః. పూర్వం శంఖుడు, లిఖితుడు అని ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారు మిక్కిలి తపస్సంపన్నులు. బాహుదా నదీ తీరంలో వారికి వేర్వేరుగా ఆశ్రమాలున్నాయి. అవి చూడచక్కనివి. ఎప్పుడూ ఫలపుష్పాదుల భారంతో వంగి ఉండేవి. ఒకసారి లిఖితుడు శంఖుని ఆశ్రమానికి వచ్చాడు. దైవయోగం వలన శంఖుడప్పుడు ఆశ్రమం బయటకు వెళ్ళాడు. లిఖితుడు అన్నగారు లేనప్పుడు అక్కడి వృక్షాల నుండి పండిన పండ్లను కోసి అక్కడే కూర్చుని తినసాగాడు. ఇంతలో శంఖుడు అక్కడికి వచ్చాడు. లిఖితుడు పండ్లు తినడం చూసి అతడు, తమ్ముడు, నీకు ఈ పళ్ళు ఎక్కడ దొరికాయి అని అడిగాడు. దానిపై లిఖితుడు తన అన్నగారి వద్దకు వెళ్లి నవ్వుతూ, నేను ఈ పండ్లను ఈ ఎదురుగుండా ఉన్న చెట్టు నుండే కోశాను అని అన్నాడు. శంఖుడు, నన్ను అడగకుండా నీ అంతట నీవే పండ్లు కోసి దొంగతనం చేశావు. కాబట్టి రాజు దగ్గరికి వెళ్ళు. అతనికి నీవు చేసిందంతా చెప్పి ఇవ్వకుండానే ఇతరుల వస్తువు తీసుకుని నేను దొంగతనం అనే అపరాధం చేశాను. కాబట్టి ఇదంతా తెలుసుకుని మీరు మీ ధర్మాన్ని పాటించండి. నాకు వెంటనే చోరులకు విధించే ఆ దండన విధించండి అని అడుగు అని చెప్పాడు. అప్పుడు అన్నగారి ఆజ్ఞను తల్లాల్చి లిఖితుడు సుద్యుమ్న మహారాజు వద్దకు వెళ్లి, రాజా, నేను అనుమతి తీసుకోకుండానే మా అన్నగారి పండ్లు తిన్నాను. కాబట్టి మీరు నన్ను దండించండి అని అన్నాడు. సుద్యుమ్నుడు, విప్రోత్తమ, దండించడానికి రాజును ప్రమాణంగా మీరు అంగీకరించినట్లయితే క్షమించడానికి కూడా రాజుకు అధికారం ఉండనే ఉంది. కాబట్టి నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను. ఇది తప్ప ఇంకా నేను చేయదగిన సేవ ఏదైనా ఉంటే దానికోసం నన్ను ఆజ్ఞాపించండి. నేను దానిని పాలించడానికి ప్రయత్నం చేస్తాను అని వినయంగా అన్నాడు. కాని రాజు ఎంత ప్రార్థించినా కూడా లిఖితుడు దండన కోసమే పట్టుపట్టాడు. అది తప్ప అతడు ఇంకే విధమైన మాటకు ఒప్పుకోలేదు. అప్పుడు రాజు దొంగతనానికి దండన విధిస్తూ అతని రెండు చేతులను నరికించాడు. ఈ రీతిగా దండన పొంది అతడు శంఖుని వద్దకు వచ్చాడు. అత్యంత దీనంగా అతనిని, నాకు దండన ప్రాప్తించింది, ఇప్పుడు నీవు మందమతినైన నన్ను క్షమించు అని ప్రార్థించాడు. శంఖుడు, తమ్ముడు, నాకు నీ మీద కోపం లేదు. నీవు ధర్మం తెలిసిన వాడివి. ధర్మాన్ని ఉల్లంఘించావు. దానికే నీకు దండన లభించింది. ఇప్పుడు నీవు వెంటనే బాహుదా నది తీరానికి వెళ్లి శాస్త్రోక్తంగా దేవతలకు పితరులకు తర్పణాలు ఇవ్వు. భవిష్యత్తులో ఎప్పుడూ అధర్మంపైకి మనసు పోనీకు అని అన్నాడు. శంఖుని మాటలు విని లిఖితుడు బాహుదా నది యొక్క పవిత్ర జలాలలో స్నానం చేసి తర్పణాలు విడవడానికి సిద్ధపడుతున్నాడో లేదో ఇంతలోనే అతని భుజాల నుండి పద్మాల వలె రెండు చేతులు పుట్టాయి. అతనికి చాలా ఆశ్చర్యం కలిగింది. అతడు వెంటనే అన్నగారి వద్దకు వెళ్లి ఆ చేతులు చూపించాడు. శంఖుడు, నాయనా, నీవు సందేహించకు. నేను నా తపోబలం చేత ఈ చేతులు పుట్టించాను అని అన్నాడు. అప్పుడు లిఖితుడు, విప్రోత్తమ, నీ తపస్సుకు అంత శక్తి ఉంటే నీవు మొదటే నన్ను పవిత్రునిగా ఎందుకు చేయలేదు అని అడిగాడు.
దానికి శంఖుడు, ఇది మంచి ప్రశ్న, కానీ నీకు దండన విధించే అధికారం నాకు లేదు, అది రాజుగారి పని. దీంతో రాజు కూడా పవిత్రుడయ్యాడు. పితరులతో సహితంగా నీవు కూడా పవిత్రుడవయ్యావు అని చెప్పాడు. ఇలాగే ప్రచేతసులు పుత్రుడు దక్షుడు కూడా ఉత్తమ సిద్ధి పొందాడు. ప్రజలను పాలించడమే క్షత్రియులకు ముఖ్య ధర్మం. కాబట్టి రాజా, నీవు శోకం విడిచిపెట్టు. నీ తమ్ముడు అర్జునుడు చెప్పిన హితకరమైన మాటలపై శ్రద్ధ పెట్టు. క్షత్రియుల యొక్క ప్రధాన కర్తవ్యమైతే దండధారణ చేయడమే, శిరోముండనం వారి పని కాదు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పిన ఈ కథ మహాభారతంలో శాంతి పర్వంలోనిది. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.